సంగారెడ్డి జిల్లా మల్కాపూర్ వెంకటేశ్వర గార్డెన్లో సోమవారం TPCC వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తన కూతురు జాయారెడ్డి పెండ్లికి కార్యకర్తలను ఆహ్వానించారు. అనంతరం ఆయన కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడుతూ నవంబర్ నెల వరకు పెండ్లి, పండుగల హడావిలో ఉంటానని, నవంబర్ నుండి కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉండి వారి సమస్యలను పరిష్కరిస్తానని తెలిపారు. అదేవిధంగా నియోజకవర్గంలో ఉన్న క్యాన్సర్ పేషెంట్లు అందరికీ తన వంతు ఆర్థిక సాయం అందిస్తానని తెలిపారు. గత 10 సంవత్సరాల కేసీఆర్ పాలనలో రాష్ట్రం పూర్తిగా నష్టపోయిందని, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా ఆర్థిక వనరులు సృష్టించుకుని ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని తెలిపారు. అప్పటి ప్రభుత్వంలో పనులు చేసిన కాంట్రాక్టర్లు, ఇప్పుడు టెండర్లకు రావడంలేదని, గతంలో వాళ్లకు చెల్లించాల్సిన బిల్లులు చెల్లించకపోవడమే కారణమని అన్నారు. రాష్ట్రంలో నిరుపేదలకు అందిస్తున్న సన్న బియ్యంపై బీఆర్ఎస్ దుష్ప్రచారం చేస్తుందని అన్నారు. వచ్చే ఐదేళ్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మీకు కార్డ్స్ వచ్చినాయి. కార్డ్స్ అన్ని నా కూతురు జయారెడ్డి పెళ్లి 7వ తారీఖు రాత్రి 8:30కు రామ మందిర్లో కళ్యాణం. 10 గంటలకు కళ్యాణం అయిపోయిన తర్వాత 10 గంటలకు గంజి మైదానంలో అదే రోజు రిసెప్షన్. మీ అందరికీ ఆల్రెడీ మీ అందరికీ కార్డ్స్ వచ్చినాయి. మీరే కార్డ్స్ అందరికీ పంచి ఆల్రెడీ. ఇప్పుడు అందరికి ఇంటింటికి పత్రిక పంచాలంటే మన పొలిటికల్గా సాధ్యమయ్యేది కాదు, అది కొందరు మిస్ కావచ్చు. అందుకే కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నా. ఎందుకంటే నేనే ఈడ కూర్చొని మిమ్మల్ని అందరినీ నా కూతురు జయరెడ్డి పెళ్ళికి రండి, 7వ తారీఖు 8:30 గంటలకు రండి, పెళ్ళి 8:30 నుంచి 10 అయిపోయిన తర్వాత 10 గంటలకు గంజి మైదానంలో అక్కడ రిసెప్షన్ ఉంటుంది. మీరందరూ గంజి మైదానానికి రండి. అక్కడ వచ్చి జయారెడ్డిని మీరందరూ ఆశీర్వదించండి. నేను ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించండి అని నేను మీ అందరినీ పర్సనల్గా ఆహ్వానించడానికి ఈ సమావేశం పెట్టుకోవడం జరిగింది.
ఇప్పుడు నేను నా జీవితం మొత్తము రామ్నగర్ రామ మందిర్ నుంచి నా ప్రయాణం, నా రాజకీయ ప్రయాణం. అందుకే నా కూతురు యొక్క వివాహం కూడా రామ్నగర్ రామ మందిర్లోనే చేస్తున్నాను. చాలామంది చెప్పారు, కొంత హైదరాబాద్లో చేస్తే బాగుండు, ఫంక్షన్ హాల్లో చేస్తే బాగుండు అని చెప్పారు. కానీ నా ఇంటి సభ్యులు కూడా చెప్పారు. కానీ నేను ఏ రామ్నగర్ రామ మందిర్ అరుగుల మీద కూర్చొని నా ప్రయాణం కొనసాగించనో అదే రామ్నగర్ రామ మందిర్ ఎక్కడైతే సీతారామ కళ్యాణం చేస్తానో అక్కడనే సీతారామ కళ్యాణం ఎట్లయితే సాదా సీదగా చేసుకుంటామో అదే పద్ధతిలో అక్కడనే నా కూతురు పెళ్లి చేయాలనుకున్నాను, చేస్తున్నాను. కానీ ఇంతమందిని రామ మందిర్ రావాలంటే సాధ్యమయ్యేది కాదు. కాబట్టి గంజి మైదానంలో 10 గంటల నుంచి కూచి పెళ్లి కాగానే అక్కడ ఉంటుంది. మీకు ఓపిక ఉన్న వాళ్ళు కలుస్తారు, ఓపిక నేను ఎట్లా మీ అందరు కలుస్తూనే ఉంటాను గంజి మైదానంలో. నేను కూడా అందరినీ కూడా పర్సనల్గా మిమ్మల్ని గంజి మైదానంలోనే కలుస్తాను. సరే, ఆ రోజు కొంతమంది ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మినిస్టర్స్, పార్టీ మన ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళందరూ వస్తారు. వాళ్ళ మట్టుకే అంత స్థలం ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ ఆశీర్వదించి వెళ్ళిపోతారు. వాళ్ళు 10 గంటలకు వచ్చేసి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళని అక్కడి నుంచి 10 గంటలకు గంజి మైదానం తీసుకొస్తాం. మీరు కూడా ప్రశాంతంగా 8 గంటల వరకు చేరుకోండి. 6 కానీ 7 కానీ మీ వెసులుబాటు టైంను బట్టి రండి, గంజి మైదానంలో కూర్చోండి. నాయకులు కూడా ఇంక్లూడింగ్ ఆంజనేయులు కానీ, రామరెడ్డి కానీ, చిదురుప రఘు కానీ, పార్టీ ప్రెసిడెంట్లు ఎవరు కూడా, ఆంజనేయులు కూడా పెళ్లికాడికి రావద్దు, రామందికి రావద్దు, అందరూ ఆడే కూర్చోవాలి అంతే. ఓకే. కాబట్టి దీనివల్ల ఏమైపోతుంది అంటే మనం ఎవరికి ఇబ్బంది లేకుండా అయిపోతుంది అక్కడ. ఎవరితో స్వచ్ఛందంగా అందరూ వచ్చి అక్కడ అన్ని కార్యక్రమాలు కూడా జనరల్గా ప్రతి తల్లి మీరైనా నేనే పెళ్లి చేసుకుంటే బాజా భజనలు ఇంకా కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి అవన్నీ అక్కడ ఏర్పాట్లు కూడా అన్నీ ఉంటాయి. ఈ విషయం, ఈ సూచన ప్రధానంగా. ఇంకోటి ఏంటంటే, నేను ఎక్కడో దూరం చేస్తే మీరందరూ ఆడుకోవచ్చుడు, మీరందరూ బండ్లు కట్టుకొని పడి పడి ఆడుకోవచ్చుడు. ఇప్పుడు రామ్ మందిర్ నడుచుకుంటూ వచ్చేస్తారు గుళ్ళకు, లేదా గంజి మైదానం. అయితే ఇంకొకటి, మీరు 6 గంటల వరకు లోపల ఒకసారి రామ మందిర్కి రావాలంటే వచ్చిపోవచ్చు.
6 అంటే 6 అంటే ఎట్లున్నా ఒకవేళ లేదు ఒకసారి రామ్ మందిర్లోకి వచ్చి అట్లా కలిసిపోవాలనుకుంటూ రావచ్చు, వచ్చి వెళ్ళిపోవచ్చు, అదేమి ఇబ్బంది లేదు. 7 గంటలకు ఎప్పుడైతే కూర్చుని మనము పందిట్లో కూర్చుని పెడతామో అక్కడి నుంచి మీరు ఎవరు ఉండొద్దు, అది లెక్క. ఇక నేను మీరు పొండి పొండి అనే పరిస్థితి నాకు ఉండదు. మీది మీరే స్వచ్ఛందంగా కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోండి. మీరు నేను ఉదయం నుంచి ఆడనే ఉంటా కదా, గుడికానే ఉంటా కాబట్టి మీరు వచ్చి కలిసిపోవచ్చు, ఎవరైనా గ్రామ మందిర్ కాడ వచ్చి కలిసిపోవచ్చు. సాయంత్రం 7 నుంచి మటుకు 6 తర్వాత గుడి దగ్గర మనము ఇబ్బంది ఉంటుంది. కాబట్టి అదొక్కటి మీకు సూచన మీకు అందరూ చెప్తున్నాను. ముఖ్యంగా ఏంటంటే అందుకే ఇప్పుడు నా కూతురు పెళ్ళి అయిపోయిన తర్వాత సెప్టెంబరు వినాయక చవితి నిమజ్జనం ఉంటుంది నాకు. అక్టోబర్లో బతుకమ్మల పండుగ, బోనాలు మనది దసరా ఉంటుంది. ఇవన్నీ ఇక కూతురి పెళ్ళి తర్వాత 2, 3, 4 పండుగలు అయిపోతాయి. నవంబర్ నెల మొత్తం ఓన్లీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఫుల్ టైం ఇస్తా. ఆ నెలంతా టైం ఇస్తాను నేను. నవంబర్ నెల మన వాళ్ళు ఏం చెప్పారంటే ఏ మండలంలో ఆ మండలంలో కూర్చోమని చెప్పారు. అది కూడా మైండ్లో ఉంది. మండల్ వైజ్గా కూర్చొని ఇట్లా మీటింగ్ కాదు, జస్ట్ గెట్ టుగెదర్ కూర్చొని నాకుంది ఎప్పటి నుంచో అందరితో 1 to 1 మాట్లాడాలని ఉంది. ఇప్పుడు నా కూతురు పని ఎట్లయితే పెట్టుకున్నో నవంబర్ నెలలో నా కూతురు తీరే మిమ్మల్ని కూడా సమానంగా ఆలోచన చేసి అట్లనే మాట్లాడతా, మీ అందరితో కూడా అట్లనే మాట్లాడతా అందరితో. ఓకే, నాకు కూతురు పెళ్ళి బాధ్యత తర్వాత మీకు సంబంధించిన మీ ఏమన్నా ఉంటే వినడానికే నా బాధ్యత. ఒక నవంబర్ నెల నాకు నవంబర్ సరిపోతుంది నాకు. కాబట్టి ఈ నవంబర్ నెల అంతా మీకోసమే మన కాంగ్రెస్ పార్టీ ముఖ్య మన కార్యకర్తలు, సంగారెడ్డి నియోజకవర్గ కార్యకర్తలు, నాయకులకే ఆ నెల మొత్తం ఫుల్ టైం కేటాయిస్తాం. ఇప్పుడు ఈ నెల రోజు నా కూతురికి ఎట్లా ఇచ్చినో నవంబర్ నెల మొత్తం మీకే కేటాయిస్తాం టోటల్గా అంతా. ఇది నాది రెండో ఆలోచన. ఓకే, మీరు కూడా నాకు అక్టోబర్ దసరా అయిపోయిన తర్వాత మీరు జ్ఞాపకం చేస్తే షెడ్యూల్ ఇచ్చేస్తాను మీకు. ఓకే, షెడ్యూల్ ఎట్లా ఇస్తాంటే ఒక్కొక్క మండలిని ఒక రోజు కాకపోతే 2 రోజులు పెట్టుకోండి. ఫస్ట్ మండలాలు, తర్వాత సదాశివపేట టౌన్, లాస్ట్కి సంగారెడ్డి టౌన్. ఓకే, ఇది మైండ్లో పెట్టుకోండి. దసరా పండుగ అయిన తర్వాత ఇద్దరు బ్లాక్ ప్రెసిడెంట్లు, ఆత్మ కమిటీ చైర్మన్ అండ్ అంజనేయులు, మీరు నాకు జ్ఞాపకం చేయండి. దసరా పండుగ అనేది మీరు యాడ్ చేస్తే నేను షెడ్యూల్ ఇచ్చేస్తాను. ఇది నా ఆలోచన. ఇది చెప్పడానికి మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. ఇక ఈ సమావేశము ఇక 5 నిమిషాలు ముగించేస్తున్నాను. నా ఆతిథ్యాన్ని ఇప్పుడు కూడా స్వీకరించి, ఓకే, అందరూ పెళ్లి రోజు మనం అందరం కూడా కలుసుకుందాం. ఎవరు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నా సరే, ఎవరు క్యాన్సర్ పేషెంట్లు ఉన్నా సరే వాళ్ళకి ఆర్థిక సాయం నేను పర్సనల్గా చేస్తాను. ఎవరున్నా సరే, ఎవరున్నా సరే. మీరు ఈ క్యాన్సర్ పేషెంట్లకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా కూడా కూన సంతుకి ఇవ్వండి, నిలబడ్డా కూన సంతుకి ఇవ్వండి. ఓకే, ఆ పేషెంట్ల యొక్క ఫొటోసు అవన్నీ కూడా అతనికి ఇచ్చేసేయండి, కూన సంతు ఇచ్చేసేయండి. ఇక వాళ్ళందరికీ వేస్తారు, అన్కండిషన్ చేస్తాం. మనకు ఇది రాజకీయం కోసం కాదు. మళ్ళీ అందరూ కూడా జ్ఞాపకం పెట్టు, క్యాన్సర్ అనేది అది ఆర్థికతో కూడుకున్న రోగము కాబట్టి మనము అది ఫస్ట్ లైన్ నంబర్ 1. రెండవది ఏంటంటే మళ్ళీ చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎవరైనా సరే మీ ఇంట్లో అనుకోని పరిస్థితిలో హెల్త్ ఎవరికైనా ఏమైనా ఇబ్బంది అయినా, హాస్పిటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా మీరు నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కార్యకర్తలు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి, కార్యకర్తలు మన నాయకులు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్కి ఏదన్నా ఎమర్జెన్సీ హాస్పిటల్ ఆర్థిక సాయం కావాలన్నా నేను చేస్తాను. అది మీరు మనసులో పెట్టుకోండి. ఇదే కాదు, మన కార్యకర్తలు నాయకుల కూతుళ్ళ పెళ్ళిళ్ళు ఎవరున్నా, కూతురు పెళ్ళిళ్ళే ఎవరు వచ్చినా వాళ్ళు కూడా ఆర్థికంగా సపోర్ట్ ఇస్తారు. కొడుకు, ఓకే, కొడుకు గియ, కొడుకు కట్నం తెచ్చుకుంటారు కదా ఇయ్య. ఓకే, మన ప్రయారిటీ క్యాన్సర్ పేషెంట్లు, మన ప్రయారిటీ కార్యకర్తల కుటుంబ సభ్యులకు ఎవరికి హెల్త్ ప్రాబ్లమ్స్ రావద్దు అనుకోకుండా వస్తే అలాగే నా ఆర్థిక భారం అవుతుందంటే నాకు చెప్పండి, చేసి పెడతాను. మూడవది, మీ కూతురు పెళ్ళిళ్ళు, ఎవరు కూతురు పెళ్ళిళ్ళు చేసినా, మీ చెల్లెళ్ళ పెళ్ళిళ్ళు చేసినా కార్యకర్తలు నాయకులకు వాళ్ళు కూడా ఆర్థికంగా సపోర్ట్ ఇస్తాను. ఇది నా లైన్. ఓకే, ఇది దృష్టిలో పెట్టుకోండి. ఇది మూడు ఇంపార్టెంట్. ఓకే, సూచన ఏంటంటే గత 10 సంవత్సరాల కాలం కేసీఆర్ పాలనలో ఆర్థిక పరిస్థితి నాశనం పట్టించింది, ఏం లేదు. నిజంగా మనకు తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ గవర్నమెంట్ రాహుల్ గాంధీ గారి యొక్క నాయకత్వంలో మనకు కాంగ్రెస్ ప్రజలు కాంగ్రెస్కి అధికారం ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు రేవంత్ రెడ్డి గారిని ఆయన ముఖ్యమంత్రి చేసిండు, సీనియర్లందరూ మినిస్టర్స్ అయ్యారు. కానీ అక్కడ డబ్బులు లేవు. ఆయన రాహుల్ గాంధీ ఏ వాగ్దానం అయితే చేసిండ్రో అది అమలు చేసే కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి గారితో సహా ఎంటైర్ క్యాబినెట్ మినిస్టర్ కానివ్వండి, ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ కానివ్వండి, లేదా మన ఇన్ఛార్జ్ ఇప్పుడు ప్రస్తుతానికి మనకున్న నటరాజన్, మీనాక్షి నటరాజన్ కానివ్వండి, ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినా వనరులు సమకూర్చుకొని చేస్తున్నారు. గత సమైక్య రాష్ట్రంలో ఉన్నట్టుగా మా ఊర్లకు రోడ్లు కావాలి, మా ఊర్లకు సీసీ రోడ్లు కావాలి అంటే ఆ పరిస్థితి ఇప్పుడు రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబం నాశనం చేసిపోయింది. వాళ్ళు ఇచ్చిన షాకులకు కాంట్రాక్టర్లు కూడా రాలేని పరిస్థితి. కొన్ని శాంక్షన్లు వస్తే కాంట్రాక్టర్లు వస్తలేరు, ఎందుకంటే పోయిన గవర్నమెంట్ బిల్సే పెండింగ్ ఉన్నాయి, భయపడుతున్నారు. కాబట్టి చూద్దాం. కానీ కొంత ఇప్పుడు సపోజు ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, మన నియోజకవర్గ రాష్ట్రంతో పాటు మన నియోజకవర్గంలో కూడా పోవచ్చు కదా, అదేముంది మన గవర్నమెంట్. అట్లాగే సార్ గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ కానీ, సన్న బియ్యం ఓకేనా? ఏదైనా ప్రాబ్లం ఉందా? Any time local body elections మన కాంగ్రెస్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మన మినిస్టర్లు డిక్లేర్ చేస్తారు. ఈ క్షణం నుంచి మీరు అందరూ అలర్ట్ అయిపోండి. ఏ ఊళ్ళల్లో ఆ ఊళ్ళల్లో సర్పంచులు మన గవర్నమెంట్ ఇంకా 3 ఏళ్ళు, ఇంకా తర్వాత 5 ఏళ్ళు, ఇంకా 8 ఏళ్ళు మన కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో మనం ఉంటున్నాం, మనం ఉంటాం, మనం ఉంటాం. ఓకే, మనం ఉంటాం, మనం ఉంటాం. ఇప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గౌడ్ కానీ, మీనాక్షి నటరాజన్ గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు అందరూ కూడా ఎవరి ఎవరి ప్లానింగ్లో వాళ్ళు ఉన్నారు. ఈ 3 ఏళ్లతో ఇనవాటో చేతులు ఎత్తండి.
నాలుగు రావాలి. 2 మున్సిపాలిటీల్లో కౌన్సిలర్లు, 2 మున్సిపల్ చైర్మన్లు గెలిచి రావాలి. చేతులు ఎత్తుండే 2 మున్సిపాలిటీలు. ఓకే, ఇది మీకు ఇచ్చిన లైన్. బలరాం, నువ్వు నీ డ్యూటీ, నీవు జెడ్పీటీసీ మండలం గెలిచి రావాలి, గెలిచి రావాలి. 2 పెడతావా 5 పెడతావా పెట్టిరా, నీకు ఎవడైనా అప్పిస్తాడు. నీకు కావాలంటే సందీప్ ఉంటాడు, ప్రవీణ్ ఉంటాడు, కావాలంటే మోహన్ ఉంటాడు, ఇస్మాన్ క్యాంపేట్ రాములు ఉంటాడు, దూదిరామ్ ఉన్నాడు. దూదిరామ్ నాకే ఇస్తాడు అప్పు, నీకు ఈడ. మోహన్ ఉన్నాడు, ముదిరాజు యాడవే మోహన్. కాబట్టి గెలిచి రావాలి. ఇక ఎప్పుడు వచ్చినా మీరు నాకు దగ్గర రావకుండా ఇక పైసలు ఏమో అప్పు సప్పు లేకుండా ఇక రిజల్ట్ తోటే రండి నా దగ్గరికి. ఇక నువ్వు నీ మండలం కంది మండలం.